జగ్గంపేట నియోజకవర్గ దిశ దశ మార్చేది తోట నరసింహం మాత్రమేనని ఆయన కుమార్తె ప్రసూన అన్నారు.
సోమవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా జగ్గంపేట నెహ్రూ కాలనీ, టీచర్స్ కాలనీ, గోకవరం రోడ్డులో ఆమె ప్రచారం నిర్వహించారు. ముందుగా నెహ్రూ కాలనీలో ఉన్న వినాయకుని గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జగ్గంపేట వైఎస్ఆర్సీపీ కంచుకోట అని, జగనన్న సంక్షేమ పథకాలు చేసిన అభివృద్ధి మరలా జగన్మోహన్ రెడ్డిని గెలిపించి రెండవసారి ముఖ్యమంత్రిని చేస్తాయన్నారు. జగ్గంపేటకి గతంలో నాన్న నరసింహం గారు ఎంతో అభివృద్ధి చేశారని, మరలా ఇప్పుడు దశ పథకాలతో జగ్గంపేట దిశ మార్చేందుకు ముందుకు వచ్చారన్నారు. జగ్గంపేట గత 5 రోజులుగా ప్రచారం చేస్తున్నామని, అందరి నుండి చక్కటి స్పందన వస్తుందన్నారు. గెలుపు పక్కా అని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సచివాలయం 2 కన్వీనర్ రెడ్డి భాను ప్రతాప్ దంపతులు ప్రసూనను సన్మానించారు. ప్రచారంలో సీనియర్ నేత, కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్, తుని పరిశీలకులు ఓమి రఘురాం, ఉప సర్పంచ్ బండారు రాజా, ఎంపీటీసీలు చెరుకూరి జయరాజు, ఆకుల శ్రీధర్, గొల్లపల్లి శ్రీను, పార్టీ నాయకులు నీలపల్లి అప్పారావు, తులారాము, రామకుర్తి జగాలు, ఎస్ఏ గప్పూర్, భూమాడ గణపతి, సప్పా రఘునాథ్, సాకా రాజ్కుమార్, దత్తి శ్రీనివాసు, బోడా విజయ్ కుమార్, కొండ్రోతు పైడియా తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు 13వ తారీఖు వచ్చే ఎలక్షన్లో భాగంగా మేము జగ్గంపేట నియోజకవర్గం గడప గడపకి తిరగడం జరుగుతుందండి. గత 4 రోజుల నుంచి జగ్గంపేటలో తిరగడం జరుగుతుంది. మేము ఏ ఇంటికి వెళ్ళినా చాలా మంచి స్పందన వస్తుందండి. జగన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ, గతంలో నర్సింగ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ మేము జగన్ గారినే నెగ్గించుకుంటాం, నర్సింగ్ గారు వస్తేనే మాకు బాగుంటుందని చాలా మంచి స్పందన వస్తుందండి. మేము చలమలశెట్టి సునీల్ గారు ఎంపీ అభ్యర్థిని అండ్ తోట నరసింహ గారు ఎమ్మెల్యే అభ్యర్థిని నెగ్గించమని అడగడం జరుగుతుంది. అండ్ నెగ్గిస్తారు అండ్ జగన్ గారిని మళ్ళీ సీఎం చేస్తారని కోరుకుంటున్నాం.